రెబల్ స్టార్ ప్రభాస్ డిసెంబర్లో the Raja Saab shooting పూర్తి చేస్తా అన్నాడు. ఇటలీలో సాంగ్స్ షూటింగ్స్ ప్లాన్ చేయగానే తను మోకాల నొప్పి వల్ల రిలాక్స్ అయ్యాడన్నారు. కట్ చేస్తే తను ఇటలీలో దర్శనమిస్తున్నాడు. చెప్పా పెట్టకుండా ఇటలీకి తను వెళ్లడంతో రూమర్లకు బ్రేక్ వేసేందుకు the Raja Saab team అక్కడ సైలెంట్ గా సాంగ్స్ షూటింగ్ ప్లాన్ చేస్తోందా అన్న అనుమానాలు పెరిగాయి. మరి ఫౌజీ కొత్త షెడ్యూల్ షూటింగ్ పరిస్థితి ఏంటనే లోపు ఎలాగైనా జూలై 1కి స్పిరిట్ మొదలవ్వాలని ప్రభాస్ ఇలా స్పీడ్ పెంచాడా అన్న డౌట్లు పెరిగాయి. కట్ చేస్తే రెబల్ స్టార్ దిమ్మ తిరిగే నిర్ణయం తీసుకున్నాడు. ఇది దర్శక నిర్మాతల ఊహకు కూడా అందలేదు. ఫ్యాన్స్ కూడా స్టన్ అయ్యే రెబల్ స్టార్ నిర్ణయం ఏంటో మీరే చూసేయండి.
Rebel star Prabhas the Raja Saab pending shooting ని ఇటలీలో పూర్తి చేయబోతున్నాడా? అందుకే ఇటలీ చేరుకున్నాడా? The Raja Saab ఆగిపోయిందన్న రూమర్లకు ఫిలిం టీం ఇలా అగ్రెసివ్ షూటింగ్ తో ఫుల్ స్టాప్ పెట్టబోతుందా? ఇవి సడన్ గా ప్రభాస్ ఇటలీకి వెళ్ళగానే ఇండస్ట్రీలో పెరిగిన డౌట్లు, సోషల్ మీడియాలో చాలా మంది వేస్తున్న ప్రశ్నలు. 95% పూర్తయిన the Raja Saab shooting కేవలం 5% బ్యాలెన్స్. ఇటలీలో 4 సాంగ్ షూటింగ్ చేస్తే ఇక సినిమా పూర్తయినట్టే. హను రాఘవపూడి మేకింగ్ లో ప్రభాస్ చేస్తున్న ఫౌజీ కూడా 3 షెడ్యూల్ షూటింగ్ పూర్తి చేసుకుంది. జూలై 1న సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ లో స్పిరిట్ మూవీ మొదలు కాబోతుంది. దసరాకు యానిమల్ పార్క్ ని లాంచ్ చేయాలనుకుంటున్న సందీప్ ఎట్టి పరిస్థితుల్లో జూలై 1కి స్పిరిట్ ని షురూ చేస్తాడట. ఇంత జరుగుతుంటే సడన్ గా రెబల్ స్టార్ ప్రభాస్ షాకింగ్ నిర్ణయం తీసుకున్నాడు. ఇటలీలో రిలాక్స్ అవుతున్నాడు. సమ్మర్ వెకేషన్ మొత్తం ఇటలీకి అంకితం అంటున్నాడు. తన మోకాలి నొప్పి మళ్లీ తిరగదోడడంతో డాక్టర్లు రిలాక్స్ అవ్వాల్సిందే అన్నారట. దీంతో చేసేది లేక ఇటలీలో సమ్మర్ వెకేషన్ తో రిలాక్స్ అయ్యే పనిలో ఉన్నాడు రెబల్ స్టార్. ఇది తెలియక ఇటలీలో the Raja Saab pending song shooting plan చేశారనుకున్నారు. అలానే అవేవీ ఆగిపోలేదు. జూన్లో the Raja Saab pending songs పూర్తి చేసి జూన్లో ఫౌజీ కోసం 25 రోజులు కేటాయిస్తాడట. ఎట్టి పరిస్థితుల్లో జూలై 1కి స్పిరిట్ ని లాంచ్ చేసి ఆగస్టు నుంచి రెగ్యులర్ షూటింగ్ ని షురూ చేస్తారని టాక్. అసలే the Raja Saab అటకెక్కిందనే నెగిటివ్ ప్రచారం జరుగుతుంటే ఇప్పుడు ఇటలీలో ప్రభాస్ రిలాక్స్ అయితే రూమర్లే నిజమయ్యే ఛాన్స్ ఉందనే మాటలు పెరిగాయి. వాటికి కౌంటర్గా మేడే సాలిడ్ సాంగ్ ని రిలీజ్ చేయబోతుంది the Raja Saab team. అలా మే 1 నుంచి ప్రమోషన్ ని షురూ చేయబోతుంది. సో అన్నిటికీ సాలిడ్ ప్లానింగ్ తోనే ముందడుగు వేస్తున్నాడు ప్రభాస్. అలా the Raja Saab, Fauji, spirit అన్ని 2000 కోట్లు రాబట్టే ఎక్స్పెక్టేషన్తో వస్తున్నాయి. కాబట్టి రెబల్ స్టార్ నిర్ణయంతో 6000 కోట్ల బిజినెస్ హోల్డ్లో పడింది. కానీ రిస్కులో పడలేదని తేలుతోంది.